Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే స్పెషల్గా చూపిస్తున్నానండి మీకు. అదేంటంటే నేను చేసిన క్రాఫ్ట్ కాదు, అంటే డ్రాయింగ్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, ఆర్ట్ అని, క్రాఫ్ట్ కూడా ఒకటో రెండో ఉంటాయిలేండి. మెయిన్ ఏంటంటే వుడ్ పైన ఎలాంటి ఎలాంటి డ్రాయింగ్స్ నేను డ్రా చేశాను, ఎలాంటి ముగ్గులు నేను డ్రా చేశాను అనేది మీతో ఈరోజు నేను షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మొన్న ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారండి, ఎం సురేష్ అని అనుకుంటాను, అంటే వాళ్ళ మిస్సెస్ ఏమో కొంతమంది ఐడీలు వాళ్ళ హస్బెండ్స్ దీని మీద ఉంటాయి కదా, నా షార్ట్స్ వీడియోస్ చూస్తూ కొన్నిసార్లు కామెంట్ చేస్తూ ఉంటారు ఆవిడ. సో ఆవిడ ఏమన్నారంటే, వన్స్ మీరు చేసిన క్రాఫ్ట్ అంతా చూపేయండి అన్నారు. అన్నీ చూపించాలంటే చాలా లాంగ్ వీడియో అయిపోతుందండి. ఈరోజు నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను దేవునికి సంబంధించిన అదే దేవునికి సంబంధించి పీటల పైన ఎలా ముగ్గులు పెట్టుకున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే మాత్రం వుడ్ పైన అండ్ కార్డ్బోర్డ్ పైన ఎలాంటి డ్రాయింగ్స్ వేసుకున్నాను, ఎలాంటి క్రాఫ్ట్ వర్క్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలాంటివి చిన్న చిన్న పనులు చేస్తే ఏంటంటే మైండ్ కొంచెం రిలీఫ్గా ఉంటుందండి. ఎందుకంటే వర్కింగ్ ఉమెన్ అనుకోండి, బయటకు వెళ్తారు, నలుగురితో మాట్లాడతారు, నాలుగు వైపులు చూస్తారు కనుక ఓకే వాళ్ళ మైండ్ కొంచెం డైవర్ట్ అవుతుంది. బట్ మనది ఏంటంటే పొద్దున్న లేచి నుంచి నైట్ వరకు ఏం వంట చేయాలి, పిల్లలు వచ్చేస్తున్నారు, వాళ్ళ టైంకి అందిస్తామా లేదా, ఇల్లు నీట్గా చేసామా లేదా, ఈ టైంకి అంటే టైంకి అంతా ప్రిపేర్ అయ్యి పెట్టాలి కదా, ఈ టెన్షన్ అనేది మనకి బాగుంటుందండి. ఆ దొరికిన 1-2 అవర్స్ మా డే మొత్తంలో ఒక 2-3 అవర్స్ ఖాళీ ఉంటాం కదా. సో అలాంటి టైంలో ఏంటంటే నేను ఇట్లా కొంచెం డ్రాయింగ్స్ వేసి పెట్టుకుంటాను. అది నలుగురు చూసి బాగుంది అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. సో నా ఇష్టం కొద్దీ కొంచెం ఇంట్లో పనులు చేస్తూ కొంచెం టైం తీసుకొని నేను ఇలాంటివి చేస్తూ ఉంటాను. సో ఈరోజు నేను మీతో షేర్ చేసుకున్నాం ఈ art and craft, drawing, painting ఇవన్నీ కానీ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ అయితే ఈ పెయింటింగ్ని చూసేద్దామండి. కొన్ని నేను చాలా వెరైటీ వెరైటీ పెయింటింగ్స్ వేశాను. దానికి కొన్ని నేమ్స్ నాకు తెలుసు, కొన్ని నేమ్స్ అయితే నాకు తెలియవండి. దీన్ని ఆఫ్రికన్ పెయింటింగ్స్ అని అంటారు కదా, అట్లాంటి పెయింటింగ్స్ అండి. అండ్ మా ఇంట్లో చాలా వుడ్ ఉందిలేండి వేస్ట్గా. సో దానిపైన ఏవో డిఫరెంట్ డిఫరెంట్గా నాకు ఆ టైంలో మొబైల్లో ఏవైనా మంచిగా కనిపిస్తే వేసేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే ఇది చాలా థిక్ వుడ్ అండి, చాలా థిక్ అయిన వుడ్ ఇది. దీనికి ఏం చేశానంటే ఫస్ట్ ఇక్కడ వరకు అయితే రెడ్ కలర్ వేసాను, దాని తర్వాత గ్రీన్ ఒకటి, మొత్తం అక్రిలిక్ కలర్సేనండి. దానిపైన ఏంటంటే ఇట్లా లేడీస్ని అయితే డ్రా చేసుకున్నానండి. బ్లాక్ రెడ్ పైన ఈ షేడ్స్ వచ్చేస్తాయి, ఏం ప్రాబ్లం లేదు. అంటే బ్లాక్ పైన వైట్ కనిపేదేమో అలా ఏం టెన్షన్ పడిన అవసరం లేదు. మనకి ఫేస్ కరెక్ట్గా వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా హ్యాండ్స్ అనేది ఆ లేడీ షేప్ అనేది వచ్చేస్తుందండి. ఫస్ట్ అయితే ఈ పెయింటింగ్ నాది. నేను నాకు తెలిసి కొత్త ఇంటికి వచ్చాక ఫస్ట్ పెయింటింగ్ కూడా ఇదే అనుకుంటాను. ఇట్లా వేసుకున్నాను. పైన ఒక 3 బర్డ్స్ వెళ్తున్నట్టుగా, ఒక చంద్రుడు, ఆ పక్కన ఏంటంటే ఒక బ్లాక్ ట్రీ, దానికేమో ఫ్లవర్స్ ఇట్లా. ఇంకా యాక్చువల్గా ఇది సరిపోక చిన్న షార్ట్ వచ్చిందిలేండి, ఇంకా వుడ్ ఇంకా లెందీగా ఉంటే ఇంకా సరిపోయేది. ఇలా ఇద్దరు అమ్మాయిలు పాట్స్ పట్టుకున్నట్టుగా ఇట్లా వచ్చిందండి. భలే ఉంది కదా చూస్తుంటే. వాళ్ళ జ్యువెలరీ అని ఇలాంటి, కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి. ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇట్లాంటి పెయింటింగ్స్ వెయ్యాలి అని అంటే కొంచెం కొంచెం కాదండి, చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. సో ఇదైతే ఫస్ట్ పెయింటింగ్ అండి. అండ్ నెక్స్ట్ పెయింటింగ్ కాదు, ముగ్గులు. ఇది కూడా ఒక పత్లా అయిన వుడ్డులండి. ఇది చాలా సన్నమైన వుడ్, చూస్తున్నారు కదా ఇంత సన్నంగా ఉంది. దీనిపైన ఏంటంటే బ్రౌన్ కలరు పెయింట్ వేస్తారనమాట. మొత్తం పెయింట్ అంటే చెప్తున్నాను కదా, అన్నీ అక్రిలిక్ కలర్సేనండి. సో దానిపైన పెన్సిల్తో ఫస్ట్ పెయింట్ వేసేసి తర్వాత పెన్సిల్తో వేసుకున్నాను ఆ ముగ్గుల్ని. తర్వాత నేను బార్డర్ అంతా వైట్ కలరు, మిడిల్లో ఎల్లో కలర్తో ఇలా వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఎందుకంటే చుక్కల ముగ్గుల్లో కొంచెం కన్ఫ్యూజ్ అవుతానండి నేనైతే. చుక్కల ముగ్గులు నాకు ఎంత ఇష్టమో అంత కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను. సో అందుకనే పెయింట్ అయితే మళ్ళీ చెరపలేము కదా, ఆ డార్క్నెస్ అట్లా ఉండిపోతుంది అనేసి ఫస్ట్ అయితే పెన్సిల్తో వేసుకొని దాన్ని నెక్స్ట్ కలర్తో వేసుకున్నాను. చాలా బాగుంటాయండి ఇవి. నేను వేసుకొని 3-4 ఇయర్స్ అవుతుంది తెలుసా. డస్ట్ పట్టిన ప్రతిసారి క్లాత్తో జస్ట్ ఇట్లా తుడిచేసుకుంటే చాలండి, మొత్తం పోతుంది. వాటర్ పడినా సరే ఏం కాదు అసలు, మీరేం టెన్షన్ పడిన అవసరం లేదు. అంటే వాటర్ పడితే పోతుందేమో అని అలాగేం ఉండదు. నెక్స్ట్ది ఇది వన్ ఆఫ్ అట్లాంటిదేనండి. అంటే వార్లీ పెయింటింగు ఆఫ్రికన్ పెయింటింగ్కి చాలా కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. ఇట్లా హెయిర్ వస్తుంది చూడండి, అవన్నీ ఆఫ్రికన్ పెయింటింగ్స్ అట్లా అంటారండి. నాకు పర్ఫెక్ట్గా తెలీదు, అందుకే నేను మీకు క్లియర్గా చెప్పలేను అనమాట అవేం పెయింటింగ్స్ అనేవి. బట్ నేను ఎలా వేసాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇదేం చేశానంటే బ్రౌన్లోన లైట్ ఆరెంజ్ కలర్ వేసి అలా షేడ్ లాగా ఇచ్చానండి. కింద కొంచెం డార్క్, అలా కొంచెం బ్లాక్, అలా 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 తగ్గి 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 ఇట్లా బ్రౌన్ గాను బోర్డర్ అంతా అయితే ఇలా ఎల్లో కలర్స్తోని చిన్న చిన్న బోర్డర్ లాగా ఇచ్చాను. ఈ డిజైన్స్ ఎక్కడ చూసానో తెలుసా, చెప్తే నవ్వుతారేమో. దివాళీకి మనకి స్వీట్స్ ఇస్తారు కదా, ఆ బాక్స్ మీద ఉంటాయండి ఇట్లాంటి చిన్న చిన్న డిజైన్స్. సో అవి చూసి వేశాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ అమ్మాయి ఏదో పట్టుకున్నట్టుగా ఉన్నది కదా, సమ్ ఏదో జస్ట్ రౌండ్గా అట్లా వేసానులేండి. కొన్నిసార్లు అనిపిస్తుందండి ఇవి చూస్తే అబ్బా అనిపిస్తుంది. అంటే చిన్న చిన్న ఆనందాలండి ఇట్లాంటివి చేస్తే ఏంటంటే కొంచెం హ్యాపీగా ఉంటానండి. నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను ఇట్లా వేసి ఎక్కడైనా వాల్ పైన డెకరేట్ చేయడానికి. ఇంకా నేను చాలా క్రాఫ్ట్ చేస్తూ ఉంటాను.
మీతో ఒకటి ఒకటి షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇది అయిపోయాక దీని నెక్స్ట్ ఏంటంటే ఇది అయితే మాత్రం వార్లీ పెయింటింగ్ అండి. ఇదైతే వార్లీ పెయింటింగ్, జస్ట్ డ్యాన్స్ చేస్తున్నట్టుగా. దీనిది కూడా షేడ్ అండి. ఇది రెక్టాంగిల్గా ఇలా వేసాను. ఫస్ట్ అయితే పింక్, అంటే ఇది బార్డర్ కోసం అని బ్లాక్ పింక్, దాని నెక్స్ట్ ఆరెంజ్లో ఇలా అంటే ఇక్కడ వరకు అయితే ఆరెంజ్ వేసాను, ఇదంతా ఎల్లో వేసాను అనమాట. ఆ ఎల్లో పైన ఇది ఆరెంజ్ని కొంచెం అట్లా డ్రా అంటే బ్రష్తో కొట్టేసి వాటర్ వేసి అలా చేసేసి దాన్ని నెక్స్ట్ ఇట్లా చేసుకున్నాను బ్లాక్తోనే. ఇవేమీ నేను పెన్సిల్తోనే ఏం వేసుకోలేదండి, డైరెక్ట్గా ఇంకా స్కెచ్తోనే వేసేసాను. ఎందుకంటే వార్లీ డ్రాయింగ్ అనేది చాలా సింపుల్ డ్రాయింగ్ అండి, అది చూస్తే చాలు వేసేవచ్చు, దానికి ఏం పెన్సిల్తో డ్రా చేయని అవసరం లేదు. నాకు కొంచెం అలవాటు ఉంది కనుక చేసేసాను. భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీని నెక్స్ట్ సూర్య భగవాన్ అనమాట. ఇలా ఇదండి. ఇది ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇవి బ్లూ కలరు కొంచెం ఊడిపోయింది చూసారు. ఇవేంటంటే కొంచెం నీట్గా వేయలేకపోయాను ఆ టైంలో, మళ్ళీ వన్స్ నీట్గా వేయాలి, అందుకని తుడిచేటప్పుడు కొంచెం ఈ బ్లూ కలర్స్ వచ్చాయండి. ఇది వాటర్ కలర్ లేండి, ఆ టైంలో నా దగ్గర అక్రిలిక్ కలర్ బ్లూ కలర్ లేదు అనేసి మళ్ళీ మర్చిపోతానేమో అని వాటర్ కలర్ వేసాను, దానివల్ల అది కొంచెం ఊడింది. బట్ నేను బ్లూ కలర్ వేస్తే అయితే మాత్రం ఊడదండి. బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ ఇచ్చాను, నెక్స్ట్ బార్డర్ అంతా బ్లాక్ వేసి అటువైపు ఒక చిన్న బుజ్జి బుజ్జి బర్డ్స్ వేసానమాట. బ్లూ కలరే ఊడింది చూసారు, ఇక్కడ కూడా బ్లూ కొంచెం షేడ్ వచ్చింది, ఈ బ్లూ షేడ్ వచ్చింది, బ్లూ పోయింది. సో వాటర్ కలర్స్ వేస్తే ఇట్లా పోతాయండి, బట్ అక్రిలిక్ కలర్స్ వేస్తే అయితే మాత్రం అస్సలు మా ఇంట్లో అయితే పోవు. నేను ఎన్ని డ్రాయింగ్స్ వేసాను కదా, ఒక్క దగ్గర కూడా పోలేదండి. ఎలా ఉంది, బాగుంది కదా. నా ఇవేనండి, చిన్న ఖాళీగా ఉండేటప్పుడు ఏం చేస్తానంటే ఇవే చేస్తూ ఉంటాను, అందుకే నాకు పని తెలదు. నాకు ఫుల్ ఇష్టమైంది ఏంటి అని అంటే నేను అన్నీ వేసిన అన్నిట్లోనంటే ఇది ఒక్కటండి. మీకు ఒక్కసారి ఇదంతా ఇలా చూపిస్తాను, దాన్ని నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ నేను బాల్కనీలోనే ఫిట్ చేస్తానండి. ఎంత బుజ్జిగా ఉంది కదా ఇది కూడా. ఇదైతే చాలా సింపుల్ అండి. అదంతా ఫస్ట్ అంతా వైట్ బ్యాక్గ్రౌండ్ అంటే సారీ బార్డర్ వేసాను, దాని నెక్స్ట్ ఇదంతా రెడ్ వేసానండి. ఇక్కడైతే రెడ్ వేయలేదు, ఫస్ట్ నేను పెన్సిల్తో ఇట్లా డ్రా చేసుకున్నాను అనమాట. ఇలా డ్రా చేసుకున్నాక దీంట్లో ఎల్లో వేసాను, బయట అయితే మాత్రం రెడ్ వేసాను. నాకు ఈ డ్రాయింగ్కి మాత్రం చాలా టైం పట్టేసిందండి, చాలా ఎక్కువే టైం పట్టింది.
అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయనవసరం లేదు, చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది కదా ఎలా చేశాను ఏంటి అనేది. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ టాలెంటెడేనండి. కాకపోతే కొంతమంది టైం ఉంటుంది, కొంతమంది టైం ఉండదు, ఇవన్నీ ఉంటాయి కదా. మిర్రర్స్, ఈ చుట్టూ డాట్స్ పెట్టడం, చిన్న ఫ్లవర్లా రావడం, దానికో చిన్న కుందన్ పెట్టడం, వైట్ చమ్కీ ఒకటి, గ్రీన్ కుందన్, బ్లూ కుందన్. ఈ మిర్రర్స్ అయితే 10 రూపీస్కే తీసుకున్నానులేండి. 10 రూపీస్కి చిన్న మిర్రర్స్ ఉంటాయి కదా మనకి షాప్లో, ఆ షాప్లో అయితే తీసుకున్నాను. ఇట్లా బాగుంది కదా. ఏంటి కిచెన్లో చూపిస్తాను తపేళ్ళు ముంతలు అనుకుంటారు. నాకు కిచెనేనండి. ఇంకా పొద్దున్న లేచి నుంచి ఏ క్రాఫ్ట్ అవనివ్వండి, వీడియో అవనివ్వండి, షార్ట్ అవనివ్వండి, అన్నీ ఇంకా కిచెన్లోనేనండి. అందుకనే ఇంక ఇవన్నీ కూడా మీకు కిచెన్లోనే చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ క్రాఫ్ట్కి వెళ్దాం. నెక్స్ట్ ఇలా ఇదైతే కేక్ బేస్ మీద వేసానండి. ఇది వుడ్ కాదు, కేక్ బేస్ పైన ఇట్లా డ్రా చేసుకున్నాను. వన్ లేడీని డ్రా చేసి నీట్గా అట్లా కుందన్స్తో అంటే జ్యువెలరీలా సెట్ చేసి ఇలా చేశాను. మీకు కొంచెం క్లారిటీ తగ్గుతుందండి, ఎందుకంటే ధూళి పడితే నీట్గా చేయడం కుదరదు అనేసి దీని మీద నేను కవర్ వేసేస్తానండి. ఇదే కాదు, అన్ని పెయింటింగ్స్ మీద కూడా నేను కవర్స్ వేసేస్తాను. ఆ కవర్స్ వేస్తే ఏంటంటే నీట్గా ఉంటుందండి, పాడవదు. క్లాత్తోని వన్స్ మనం తుడిచేస్తే అయిపోతుంది అనేసి అయితే ఇలా నేను వేస్తాను. మీకు ఇక్కడ ఏంటి ఇది చమ్కీస్లా కనిపిస్తుంది, డస్ట్ అని నేను అనుకుంటారేమో, డస్ట్ కాదు. అంటే కొంచెం రాజస్థానీ పెయింటింగ్స్ లాగా ఉంటాయి కదా కొంచెం ఇవి. సో కొంచెం అంటే చమ్కీస్ యాడ్ చేస్తే బాగుంటాయి అనేసి అట్లా యాడ్ చేశానండి. చాలా బాగుంటుందండి ఇదైతే మాత్రం సూపర్గా. నేనైతే ఇది వాల్కి ఇలా హ్యాంగ్ చేశాను. కింద ఏంటంటే ఇలా థ్రెడ్స్తోని ఇట్లా పెట్టుకున్నాను అనమాట. వూల్ ఉంటుంది కదా, ఆ వూలుతో ఇలా చేసుకున్నాను. నేనే వెళ్ళండి, ఇవన్నీ కూడా నేనే చేసుకున్నాను. కొన్నాను కొన్ని బాల్స్ లాంటివి అయితే కొన్నాను. వూల్తో అయితే నేనే అలా నీట్గా షేప్ తీసేసి కట్ చేసుకొని అయితే ఇలా పెట్టుకున్నానండి. బాగుందా? బాగుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైటింగు అంటే సన్లైట్ పైన చూస్తే మీకు ఒక విధంగా ఉంటుంది, సన్లైట్ కాదు కనుక లైటింగ్ మీద చూపిస్తున్నాను కనుక కొంచెం మీకు షేడ్స్లా కనిపిస్తుందండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ది ఇదొక క్రాఫ్ట్ అండి. అమ్ము అంటే మా అమ్మాయి పేరు, బబ్బు అంటే మా అబ్బాయి పేరులేండి. ఇవి ఎలా చేశానంటే చెప్తా. ఇది తీయడానికి అవ్వలేదండి, నేను పైకి స్టిక్ చేసి పెట్టేశాను కదా, ఇంకా తీసి పెట్టడం అంటే టేసుకోవాలి నేను, అందుకని ఇది చిల్డ్రన్స్ రూమ్లో పెట్టానండి. మా తమ్ముడు వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు, అదే తమ్ముడు వాళ్ళకి వుడ్ వర్క్ చేసేటప్పుడు కొంచెం వుడ్ మిగిలిపోయిందనమాట. వాళ్ళకి నేను కొంచెం ఇట్లా కట్ చేసేసి ఇలా మేకలు కొట్టిపించేసానండి. అంటే ఒక నిచ్చెనలాగా చేసేసాను ఫస్ట్. ఆ నిచ్చెనలా చేసేసి ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, ఈ స్టిక్స్తోని ఒక 2 రెక్టాంగిల్ బాల్కనీస్లా చేశాను. పైనేమో ఇవేంటో తెలుసా, ఇవి ఎక్కడి నుంచి దొరికాయి అనుకుంటున్నారేమో. ఇవేంటంటే పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టడానికి చిన్న చిన్న బ్యాగ్స్ ఉంటాయి కదండి. అప్పుడు నేను డీమార్ట్లో ఇలాంటి బ్యాగ్స్ తీసుకున్నాను. ఆ బ్యాగ్స్ ఏంటంటే ఒక 3 మంత్స్కే పాడైపోయాను, అంటే జిప్స్ అన్నీ పాడైపోయాయి. బట్ ఇవి ఉన్నాయి చూసారు, ఈ చిన్న చిన్న క్యూట్గా అయితే చాలా బాగున్నాయి. నేను ఏం చేశానంటే అవి తీసుకొని ఆ కార్డ్బోర్డ్ పైన స్టిక్ చేసి మళ్ళీ అగైన్ దానికి కలర్ వేసి ఇలా స్టిక్ చేశాను అనమాట. అంటే మా అబ్బాయి దగ్గర బాబుది, మా అమ్మాయి దగ్గర ఏమో పాపది లాగా. అండ్ ఇవన్నీ అయితే ఆర్టిఫిషియల్ అండి, మనకి మీషోలో గట్రా దొరుకుతుంటాయి కదా, 200కి 4 కప్స్ అట్లా వస్తాయి కదా, చిన్న చిన్న ప్లాంట్స్తో ఇట్లాంటివి అనమాట. అలా తీసేసి బాల్కనీలా సెట్ చేశాను. సెట్ చేసి అయితే అట్లా పెట్టాను. ఇవేంటంటే మనకి మొబైల్తో బాక్స్ వస్తుంది కదండి, ఆ బాక్స్కి ఇలా స్టిక్ చేసేసాను ఫ్రంట్ వైపు. 2x tape చూస్తున్నారా, ఇక్కడ కనిపిస్తుంది మీకు, ఇదిగోండి. 2x టేప్తో అలా స్టిక్ చేస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న మిర్రర్స్తో పెట్టేశాను. ఇవైతే మా అమ్మాయి చేసిందండి. ఏంటో ప్రిల్ పేపర్స్ అనుకుంటాను, అదే నమ్ము క్విల్లింగ్ పేపర్స్ అంటండి. దాంతో ఈ ఫ్లవర్స్ క్రాఫ్ట్ చేసింది తను స్కూల్ కోసం అని అవి అలా పెట్టేశాను అనమాట. బాగుంది కదా, మా పిల్లలకైతే భలే నచ్చిందండి ఇది. మళ్ళీ ఇవి ఒకటండి, ఇవి మా తమ్ముడు మ్యారేజ్కి ఫ్లవర్స్ వేయడానికని తీసుకున్నాం. ఫ్లవర్స్, స్వీట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఎంగేజ్మెంట్కి తీసుకున్నాము. ఇక్కడ ఒక చిన్న వినాయకుడు ఉండాలి, మా అబ్బాయి తీసేసుకొని వాడు కబోర్డ్లో పెట్టేసుకున్నాడు. ఇట్లాంటిది చిన్నది ఇక్కడ ఒకటి ఉంటుంది, పెట్టాను అనమాట. లాస్ట్కి అయితే ఈ 3 మిగిలాయండి, మిగతావన్నీ కొంచెం పాడైపోయాయి, వర్షంలో తడిచిపోవడం అట్లా అయిపోయి. ఈ 3 మిగిలితే ఏం చేస్తానంటే, సర్లే ఇంకా ఫ్లవర్స్ వేస్తే ఏమవుతుందంటే ఫ్లవర్స్ కొంచెం తడిచి ఉంటాయి కదా, అవి వన్ డే అంత వేసి ఉంచితే బూజు పట్టినట్టుగా అయిపోయి కింద బ్లాకిష్గా వస్తున్నాయండి, బాగోట్లేదు అనమాట. అయితే ఇంకెందుకులే అనేసి దీనికి కలర్స్ అయితే ఇలా వేసుకున్నాను. ఏముంది దీనికి కలర్స్ వేయడమే కదా అని అనుకుంటారు, కానీ వీటికి కలర్స్ వేయడమే చాలా ఇబ్బంది అండి. ఈ హోల్స్లోకి కలర్స్ వెళ్ళదు, వదిలేస్తే ఏంటంటే కొంచెం నీట్గా కనిపించదు అనమాట. అంటే హాఫ్ కలర్ వేసినట్టుగా ఉంటుంది, హాఫ్ కలర్ వేయనట్టుగా ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే ఇట్లా పెట్టుకున్నాను. ఈ మధ్యలో ఏదో ఒకటి యాడ్ చేయాలి, మా ఊడు లేనప్పుడు, మా అబ్బాయి లేనప్పుడు తీసేసి ఇంకా యాడ్ చేయాలి, లేకపోతే ఏడుస్తూ ఉంటాడు. ఇది ఒకటి పెద్దది, ఇది ఒక్కటే మిగిలిందండి. మిగతావన్నీ కొన్ని మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండిపోయాయి, కొన్ని మా ఇంటికి తెచ్చిన తర్వాత కూడా పాడైనవి కొంచెం పడేసాను అనమాట. బాగున్నవి అయితే తెచ్చుకున్నాను. ఈ గణేష్వి ఎక్కడ దొరికాయి అని అంటే ఇన్విటేషన్ కార్డ్స్ వస్తాయి కదండి మ్యారేజ్వి, దాని మీద ఇప్పుడు ఇవి ఇలాంటి పెడుతున్నారు కదా, అవి తీసి పెడతాను అనమాట. పెట్టేసి ఇట్లా చేసుకున్నాను. బాగుందా? నెక్స్ట్ చూపిస్తాను. ఇవి కూడా వుడ్ పైన ఇట్లా డ్రా చేసుకున్నానండి. ఇవి నేను కిచెన్లో యూజ్ చేస్తాను, చాలా పెద్ద థిక్గా ఉంటుందండి, కరెక్ట్ షేప్లో ఉన్నది కదా అనేసి ఈ వుడ్ పైన అయితే నేను ఇలా డ్రా చేసుకున్నాను. ఇవి ఏం చేశానంటే ఇక్కడ మనం టేప్ ఉంటుంది కదండి, వైట్ కలర్లో ఒక టేప్ ఉంటుందండి, దాని ఏదో నేమ్ ఉంటుంది. ఆ వైట్ కలర్ టేప్ని అతికించేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేపుల్లో అతికించేసి అన్ని కలర్స్ వేసిన తర్వాత ఆ టేప్ తీసేస్తే అక్కడ మనకి ఖాళీగా ఉంటుంది. అక్కడ బ్రష్తో వైట్ కలర్ వేసేస్తే అయిపోయిందండి, సింపుల్. అండ్ ఇంకోటి ఇది లెమన్, వాటర్ మిలన్ లెమన్ లాగా చిన్న మధ్యలో ఫ్లవర్స్ వచ్చి లెమన్, ఇది ఆరెంజ్ అట్లా వేసుకున్నాను. ఇవి నేను కిచెన్లో పెడతానండి, మ్యాక్సిమం కిచెన్లో పెడతాను. దీనిపైన గ్లాసెస్ అని మనీ ప్లాంట్స్ అని, గ్లాస్ ఐటమ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే డెకరేషన్ లాగా యూజ్ చేస్తానన్నమాట. కాకపోతే ఎప్పుడు కిచెన్లోనే ఉంటాయండి. ఈ పాడైపోతే అని అస్సలు అనుకోవద్దండి. నేను అన్నీ కూడా అక్రిలిక్ కలర్స్తోనే వేసాను. ఇంటికి వచ్చి నేను 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ నుంచి ఇవి ఇలానే ఉన్నాయి, ఏం పాడవట్లేదు. ఇవన్నీ నేను వేస్తే మా అబ్బాయి మ్యాంగో స్టిక్కర్ తెచ్చి ఇక్కడ అతికించాడు, చూసారా? పిల్లలు కదా ఇంకేం అనలేము. అది నేను ఇక్కడ మ్యాంగో స్టిక్ ఇది తీసేసాను అనుకోండి, ఇంకంతే, ఇంట్లో చాలా పెద్ద ప్రళయం అయిపోతుంది ఇంకా. సో ఈ పెయింటింగ్స్ కొన్ని బాల్కనీలో కూడా ఉన్నాయండి, కొన్ని స్టిక్ చేసి ఉంచేసాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను వన్స్. ఇవైతే కిచెన్లో ఉన్నది, లైటింగ్ వల్ల మీకు క్లియర్గా కనిపించదు. ఒక్క నిమిషం నేను లైట్ బంద్ చేస్తా. ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది కదా. ఇవైతే కేక్ బేస్ పైన ఇలా చేశానండి. డ్రింక్, ఈట్, లవ్, ఇవన్నీ కేక్ బేసెసే. ఇవి కూడా అక్రిలిక్ కలర్సేనండి. డ్రింక్ దగ్గర చిన్న గ్లాస్ అండ్ బాటిల్, ఈట్ దగ్గర పోర్క్, స్పూన్, చాకు అండ్ లవ్, కాఫీ అనమాట. ఇవైతే ఇలా కిచెన్లో పెట్టుకున్నాను. అండ్ ఇదొకటి. ఇది ఏం చేశానంటే ఒక కార్డ్బోర్డ్ పైన బ్లాక్ చార్ట్ పేపర్ పెట్టేసి ఇది పెట్టుకున్నానండి. నా హ్యాండ్ బ్యాగ్కి ఇది ఒక చిన్న టెడ్డీ బేర్ ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్ అయితే పాడైంది, బట్ నాకు టెడ్డీ బేర్ చాలా నచ్చిందండి, చాలా బాగుంది అనేసి నేనైతే ఇలా తీసేసుకున్నాను, ఇలా పెట్టుకున్నాను అనమాట. ఒక హ్యాంగింగ్ లాగా ఉంటుంది అనేసి బాగుంది కూడా అని. అండ్ నెక్స్ట్ ఇవ్వండి, ఇవైతే నేను కార్డ్బోర్డ్ మీద ఇట్లా డ్రా చేశానండి. ఇవి సమ్ డిఫరెంట్గా ఉంటాయండి డ్రాయింగ్స్, చాలా అందంగా ఉంటాయి. ఇలా అయితే నేను 3 వేసుకున్నాను. ఇవి కూడా కిచెన్లోనే ప్లేస్ చేసుకున్నానండి. ఇవైతే ఫస్ట్ నేను పెన్సిల్తో బ్యాక్గ్రౌండ్ కలర్స్ వేసాక పెన్సిల్తో డ్రా చేసి వేసుకున్నానండి. ఇలాంటి పెయింటింగ్స్ చాలా బాగుంటాయండి.
నేను వేసిన పెయింటింగ్స్ అన్నీ మీకు నచ్చుంటే మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేసుకోండి. మీరు ఇలానే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా నేను మంచి మంచి క్రాఫ్ట్స్, పెయింటింగ్స్ అండ్ హోమ్లో వీడియోస్ అనేది చేసి మీతో షేర్ చేసుకుంటాను.